హాయ్ అండి. రీసెంట్గా సంక్రాంతి అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ. సంక్రాంతిని మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నామనే చెప్పాలి. మాకైతే ఊరు వెళ్ళాం కానీ టైం అయితే సరిపోలేదు. అలా అలా కంగారు కంగారుగానే గడిపేసామేమో అనిపించింది. ఎప్పుడు కంపల్సరీ మిస్ చేయకుండా మేము సంక్రాంతికి ఇంటికి వెళ్తూనే ఉంటాము. అయితే వెళ్ళేటప్పుడు కారు వేసుకునే వెళ్తామన్నమాట. ఎందుకంటే వచ్చేటప్పుడు చాలా లగేజ్ ఉంటుంది కాబట్టి. వెళ్ళేటప్పుడు అయితే ఏవో బట్టలు 2 బ్యాగులు పట్టుకెళ్తాం, కానీ వచ్చేటప్పుడు మాత్రం 5-6 బ్యాగులు అనేవి నిండిపోతూ ఉంటాయి. దానికి తక్కువగా మాత్రం ఏమి ఉండవు. వచ్చేటప్పుడు స్వీట్స్ అని, హాట్స్ అని, పళ్ళని అన్ని రకాలు తెచ్చుకుంటాం. ఈసారి ఇంటి నుంచి వచ్చేటప్పుడు నేనేం తెచ్చుకున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించి నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇంట్లో వాడుకునే కొన్ని రకాల ఐటమ్స్ అయితే తెచ్చుకుంటాం. అందులో అమ్మచేత్తో కాసిన స్వచ్ఛమైన నెయ్యి, దాంతోపాటుగా బియ్యం పిండి, బియ్యం రవ్వ, దోశలోకి పోసుకునే బియ్యం, దాంతోపాటుగా కూరల్లోకి కావాల్సిన చింతపండు, అలాగే కొద్దిగా పెసరొడియాలు కూడా తెచ్చుకున్నాను. దాంతోపాటు ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి అటుకుల మిల్లు ఉంటే అక్కడి నుంచి ఫ్రెష్ అటుకులు అయితే ఎప్పుడు ఇస్తూ ఉంటారనమాట. అవి కూడా తెచ్చుకున్నాం. దాంతోపాటు ఇంకా మా పొలాన దొరికే పళ్ళు, కూరగాయలు అవి మా డాడీ ఎప్పుడు పోగు చేస్తూనే ఉంటారు. కొబ్బరికాయలని, బొబ్బాసకాయలని, జాంకాయలని, నిమ్మకాయలని, అలాగే సపోటాకాయలని అన్ని రకాల పళ్ళు అయితే తెచ్చేసుకున్నాం. దాంతోపాటు ఏంటంటే ఇంటి దగ్గర చిక్కుడు పాదు ఉంటుంది కదా, నాటు చిక్కుడుకాయలు పల్లెటూరులో మాత్రమే దొరుకుతాయి, అవి కూడా తెచ్చుకున్నాం. దాంతోపాటు బయటికి వెళ్ళినప్పుడు గోదావరి జిల్లాల్లో చెరుకు పానకం అనేది ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఆ చెరుకు పానకం కూడా ఒక బాటిల్ అయితే తెచ్చుకున్నాం. ఇంకా రెగ్యులర్గా సంక్రాంతి చేసుకునే ట్రెడిషనల్ స్వీట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఒక 4-5 రకాలు అయితే చేసుకుని దాంతోపాటు హాట్ కూడా ఒక 4 రకాలు అయితే తెచ్చుకున్నాము. మేమైతే బయట ఎప్పుడూ ఆర్డర్ చేయకుండా ఇంట్లోనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం చేసుకోవడానికి. మన చేత్తో మనం చేసుకుంటేనే బాగుంటుందనే ఉద్దేశంతో ఇవన్నీ చేసి పిల్లలకి సర్ది పెట్టడంలో పెద్దవాళ్ళకు ఉండే ఆనందమే వేరు. అది కాక మన కోసం అంత ప్రయారిటీ ఇచ్చే పేరెంట్స్ ఉన్నప్పుడు మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అందుకే మేము కూడా అన్నీ తెచ్చుకుంటూ ఉంటాం. స్వీట్స్, హాట్స్ అనేవి ఏమేమి తెచ్చుకున్నాం అనేది మీకు వీడియోలో కనిపిస్తూనే ఉంది కదా. అయితే ఇవన్నీ మా ఒక్కళ్ళ కోసం మాత్రమే కాదు, నేను అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్తో అయితే షేర్ చేసుకుంటాను. దాంతోపాటుగా ఏంటంటే రెగ్యులర్గా సంక్రాంతికి ఊరికి వెళ్ళి వచ్చేటప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో కూడా కొలీగ్స్ అందరూ అడుగుతూ ఉంటారు ఆంధ్ర స్వీట్స్ కావాలని చెప్పి. అందుకని వాళ్ళ కోసం కూడా తీసుకొస్తూ ఉంటాం. తెచ్చినవన్నీ ఓపెన్ చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టేసింది. ఇలా అన్నీ ఓపెన్ చేసుకున్న తర్వాత వేటికవి సెపరేట్ చేసుకుని అందరికీ షేర్ చేసుకోవడం కోసం ఇలా అయితే సర్ది పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్తో ఇలా షేర్ చేసుకున్న ప్రతిసారి నాకైతే ఒక హ్యాపీనెస్ ఉంటుంది. మీకు కూడా అంతేనా? ఎన్నో సరదాల మధ్య మా సంక్రాంతి అయితే చాలా బాగా గడిచిపోయింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్తో ఫుల్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా మిస్ చేయకుండా చూడండి. మీరు కూడా మీ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి.